లాస్ట్ గత 5 సంవత్సరాల్లో మనకు చిత్రావతి డ్యాము ఫుల్ కెపాసిటీలో నింపినాం, 7-8 టీఎంసీ. పైడిపాలెం కూడా దాదాపు 4.5 నుంచి 5 టీఎంసీలు నింపినా కూడా ఒక్క ఎకరాకు అదనంగా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో ఏమన్నా నీళ్ళు ఇచ్చినారేమో రైతులకు, దానికి సమాధానం చెప్పమంటే చెప్పరు. లాస్ట్ 5 ఇయర్స్ మీరందరూ గమనించండి, డ్రిప్ మెటీరియల్ అనేది రాలేదని బంగపోయి మనమంతా హార్టికల్చర్ బెల్ట్లో ఉన్నాము. అరటి కానీ, చీనీ కానీ, ఇంకా మిగతా మిరప అన్నిటికీ కూడా డ్రిప్ అవసరము. అంతకుముందు గతంలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు 10 ఎకర్స్ వరకు 10-90 అంటే మనం 10% కడితే 90% సబ్సిడీలో వచ్చేది ఉన్నది. అది గత 5 సంవత్సరాలు ఎక్కడ కూడా లేకుండా చేశాడు. ఏమనంటే పాత బకాయిలు ఉన్నాయి, అది ఇది అని. పాత బకాయిలు ఉంటే అది జనరల్గా రొటీన్ ప్రాసెస్. ఆ డ్రిప్ సంస్థలకు 100 కోట్లు 50 కోట్లు ఇస్తే కూడా మళ్ళీ ఇస్తామని వాళ్ళు చెప్పినా కూడా ఇవ్వకుండా గత లాస్ట్ 5 సంవత్సరాలు డ్రిప్ మెటీరియల్ లేకుండా కూడా రైతులను సర్వనాశనం చేశారు. తర్వాత ఇన్సూరెన్స్ విధానం కూడా అది ఎవరు కడతారు, నేనే కడతానని చెప్పి అతనే ఒక ఇన్సూరెన్స్ కంపెనీని సృష్టించి ఆ కమిషన్లు కూడా అతనే తీసుకొని, ఇప్పుడు కనీసం ఇన్సూరెన్స్ మనం అమౌంట్ కట్టుకుంటే ఆ ఇన్సూరెన్స్ రాకపోతే మనం కోర్టుకు పోయి కూడా తెచ్చుకునే సందర్భాలు ఒక అథారిటీ అని ఉంటుంది. నువ్వు కట్టింది తెలుదు, కట్టంది తెలుదు, ఆ ఎవరికి పడుతుందో తెలుదు, ఆయన నచ్చిన వాళ్ళకి ఇచ్చి నచ్చిన వాళ్ళకి ఇవ్వకుండా అతను ఈ క్రాపింగ్ కూడా వాళ్ళకి బుద్ధి పుట్టినట్లు చేసి ఆ రకంగా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా. ఇంకా ఈ మధ్య అన్నగారు మన స్టేట్ పార్టీ ప్రెసిడెంట్ గారు చెప్పినట్లు వచ్చి మద్యం కేసు చిన్న లాస్ట్కు వాళ్లకు చాలా అనుచరుడైనటువంటి వాళ్ళ ఇంటి పక్కనే వచ్చేసి ఉన్నటువంటి డేరంగుల కృష్ణయ్య, అంటే మంగళకృష్ణ అంటారు, అతను కూడా నిన్న ఫేస్బుక్లో ఏ వ్యాపారాలు లేక మా జగన్ సార్ను మద్యం సారాయి అమ్ముకునేదానికి కూడా దించి ఆ కుటుంబాన్ని సర్వనాశనం చేసినారని అవినాష్ రెడ్డిని, ధనంజయ రెడ్డిని, కృష్ణమోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ ఫేస్బుక్లో పెట్టినారు. అదంతా TV9 మొత్తం ఛానల్స్లో కూడా వచ్చింది. అంటే వాళ్ళంతకు వాళ్ళే ఈ వ్యాపారం మేము చేసినాము, ఈ డబ్బులు దాంట్లో తిన్నాము, దాని జోలికి మీరు పోకుండా ఉండాల్సిందని వాళ్ళ అనుచరులు, వాళ్ళ కుటుంబ సభ్యులైనట్టు వాళ్ళే చెప్పే పరిస్థితి. ఈ రకంగా ప్రపంచంలో ఎక్కడా కానీ 5 సంవత్సరాలు మన డబ్బులు పెట్టి మనము తాగేది కూడా మనకు నచ్చిన బ్రాండ్ కాకుండా జగన్మోహన్ రెడ్డికి నచ్చిన బ్రాండ్ తాగించిన ముఖ్యమంత్రి, 5 ఏళ్ళు ప్రజలతో అతనికి నచ్చిన బ్రాండ్లనే తాగించిన ముఖ్యమంత్రి నాకు తెలిసి ప్రపంచంలో ఎక్కడా కానీ లేడు. కాబట్టి ఇన్ని పాపాలు చేసినారు కాబట్టి ఖచ్చితంగా దేవుడు అనే అతను ఏదో రూపంలో వాళ్ళకు శిక్ష వేస్తాడు. ఇప్పుడు అవన్నీ కూడా కొలిక్కొచ్చి మద్యం కేసులో జగన్మోహన్ రెడ్డి తప్పించుకునే సమస్య లేదు, వివేకానంద రెడ్డి కేసులో అవినాష్ రెడ్డి తప్పించుకునే సమస్య లేదు. తొందరగా మళ్ళీ వచ్చే మహానాడు కల్లా వీళ్ళు 100% ఊచలు లెక్క పెడతా ఇక్కడ ఉంటారు. వైఎస్ఆర్సీపీ అనే పార్టీనే ఇక్కడ లేకుండా కూడా ఉండే పరిస్థితి ఉంటారు.